Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Hi, welcome to the Indian Fire Brand T V. Great Yogi Adityanath చాప మీద పడుకుంటాడు ఆయన, కషాయ వస్త్రాలు వేసుకుంటాడు. అసెంబ్లీకి వచ్చిన కొత్తలో చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎప్పుడే ఈ డ్రెస్సులు ఎలాగ వస్తావని అడిగితే ఒక ముస్లిం నువ్వు ఆ టోపీ ఆ పిల్లిగడ్డ లేడని అడిగాడు. సో రావచ్చు, మేము రాకూడదు. వాళ్ళు గట్టిగా లెఫ్ట్ అండ్ రైట్ అప్పుడే ఇచ్చాడు. పువ్వు పుట్టగానే పరిమళిస్తానుగా. వాళ్ళ వాళ్ళ బంధువులు సిస్టర్స్ ఇంకా కూడా చిన్న చిన్న కొట్లు పెట్టుకున్నారు. ఎవరికి వాళ్ళు అడగరు, వాళ్ళ ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు కాబట్టి. ఈయన ఆయనకి కావాలి బావాళ్ళు లేనివాళ్ళు కాబట్టి. అలాగే ఇక్కడ అలా కాదే, లక్షల లక్షల కోట్లు, రెండు మూడు ఎకరాలు ఉన్నవాడు లక్ష కోట్లు అలా అలా సంపాదించుకునే చీఫ్ మినిస్టర్లు ఉంటారు. ఎందుకు మిగతా రాష్ట్రాలన్నీ కూడా yogi ఆదిత్యనాథ్ రోల్ మోడల్గా తీసుకుని చేయకూడదు అని ప్రైమ్ మినిస్టర్ గారు కూడా చెప్పారు. యాక్చువల్గా ప్రైమ్ మినిస్టర్ గారు ఈ నెలగా వయసు అయిపోయింది కాబట్టి ఆయన ఉంటేనే మంచిదని చూస్తారు. అమిత్ షా మనసులో ఉన్నా కూడా yogi ఆదిత్యనాథ్ అంటే ప్రపంచం బాగుపడుతుంది. ప్రపంచంలో డెమోక్రసీ ముసుగులో ఒక డిక్టేటర్ కావాలి. ఇండైరెక్ట్లీ yogi ఆదిత్యనాథ్ సొంత తన సొంత లాభం కోరుకొని ఒక డిక్టటోరియల్ కైండ్ ఆఫ్ ఏ ప్రజలకు మంచి చేసే చీఫ్ మినిస్టర్. ఆడేదో అన్యాయం చేస్తున్నాడు తరతరాల నుంచి, అంటే ఇంకా హ్యాపీగా బతికేస్తున్నాడు. కొట్టాడు ఇల్లు, బుల్డోజ్ it అన్నాడు, లేపి పడేశాడు, సిక్స్టీ పర్సెంట్ లేపేశాడు. ఈ మధ్యన కొంతకాలం మాట్లాడి ఊరుకున్నాడు. వాళ్ళకి ఏమైనా bjp కి దెబ్బ వస్తుందని చెప్పేసి పైనుంచో ఆర్ఎస్ఎస్ నుంచో ఇది కొంచెం సాఫ్ట్గా వెళ్ళమని చెప్పుంటారు. మళ్ళీ రెచ్చిపోతారు అనుకోండి, రెచ్చిపో రెచ్చిపోవాలి. ఎంతకాలం ఉంటారు అసలు? యూపీ అయితే మనకి స్టేట్లు రెండు మూడు స్టేట్లు కలిపితే ఎంత ఉంటుందో, the biggest state ఇది జియోగ్రఫికల్ గాను, బై ఆల్ మీన్స్ రౌడీయిజం గాను, అది దాన్ని కానీ సంస్కరించేసాడంటే ఆయన ప్రైమ్ మినిస్టర్గా ఉండడం చాలా మంచిది. I I like Modi because of international relationships బాగా మెయింటైన్ చేసి ఆయన ఉన్నంతకాలం కూడా చాలా బాగా డెవలప్ అయ్యి india ఒక మంచి పేర్లు ఉన్నట్టుగా bjp అని చెప్తున్నారు. మరి నిజంగా జరుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ అందులో అట్లీస్ట్ ఫార్టీ పర్సెంట్ అనే నిజం ఉండి ఉంటుంది. ఓకే, ఆ విధంగా తప్పితే నిజంగా yogi ఆదిత్యనాథ్ మన ప్రైమ్ మినిస్టర్ గారు ఆర్ఎస్ఎస్ దేశానికి బాగు బాగుండాలి అనుకునే అనుకునేటువంటి pakistan ఎప్పుడో మ్యాప్లో లేకుండా పోతుంది. కూడా ఎరాడికేటెడ్. ఆ న్యూక్లియర్ బాంబులు ఎలాగా నిర్వీర్యం చేయాలో బస్ట్ ఇజ్రాయెల్ దగ్గర నేర్చుకుని you would have taken out the country. అప్పుడు కానీ మిగతా కంట్రీలకు బుద్ధి రాదు. వాళ్ళ దగ్గర ఉన్న ఏం చేయగలరు? అది మొన్న ఎంతోమంది పోయారు, బయట రానివ్వట్లేదు ఆపరేషన్ సింధూర్లో. సో yogi adithya లాంటి లాంటి చీఫ్ మినిస్టర్ లాగే ఉండాలి అని ప్రైమ్ మినిస్టర్ గారు ఎందుకు చెప్పరంట?
కానీ వీళ్ళు వీళ్ళు వీళ్ళ అంత గొప్ప క్యారెక్టర్ ఉన్న వాళ్ళు ఎవడో లేడు. Not only నేను మన స్టేట్ గురించి ఇటు గురించి కాదు, మన స్టేట్లో అంతే, మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ అంతే, తెలంగాణ అంతే. లేదా లక్షల లక్షల కోట్లు తినేటువంటి నిన్న మొన్నటి అద్దెలో ఉన్న కవితలు అంటాడు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అందరూ. అంచేత వాళ్ళని సడన్గా మారాను నేను మారాను అన్నట్టుగా yogi adithyanath అంటే ఆయనలాగా కషాయ వస్త్రాలు ఆకు చెప్పులు వేసుకుని స్టేట్ బాగుండటం కోసం ఈ రౌడీజంని, ఈ సుపారీగాళ్ళని మొత్తం లేపాడారు, ఇళ్లతో సహా కుదురుతో సహా లేపారు. అప్పుడు రౌడీజం కంట్రోల్ అవుతుంది. ఇది the process of one term. ఒక ఐదు సంవత్సరాలు నిజంగా కష్టపడితే ఇప్పుడైనా చేయొచ్చు. ఓకే, సంపాదించుకున్నారు సంపాదించుకున్నారు, ఇక్కడి నుంచైనా మీ సంపాదన ఆపి కొంచెంసేపు రాష్ట్రం ప్రజల కోసం చేయండి అంటే ఆ ప్రాసెస్లో yogi ఆదిత్యనాథ్లో కనీసం థర్టీ పర్సెంట్ అవ్వండి అన్న కూడా అవటం. అసలు ప్రజలకు జరిగే అన్యాయం గురించి మాట్లాడలేదు. అసలు ఆ ప్రజలకు జరిగే అన్యాయం గురించి మాట్లాడే లెవెల్కి వెళ్ళాలంటే చాలా చాలా మందిని దూరబూసేయాలి. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి నాలాగా నిజాన్ని నిర్భయంగా మాట్లాడుతున్నాను కాబట్టి చెప్పారు. కానీ లేకపోతే ఎప్పుడు చూసినా బిగ్ బాస్ ఆ రంగు ఈ రంగు ఈ నాదులు వదిలేసింది ఆ నీటి ఇయ్యే సోషల్ మీడియా అంత. ఆర్ మర్డర్ మిస్టరీ ఎప్పుడెప్పుడు జరిగిపోయి చెప్తుంటాడు ఆవిడ పదేళ్ళ క్రితం ఇప్పుడు పెడతా ఉంటాడు డేటేస్ తమిళని మార్చి. ఆడు అందులో స్పెషలిస్ట్. ఇంకోటి ఆవిడ ఉన్నాడు హై ఫోక్స్, అన్ని అన్నీ రాంగే. ఆడు చెప్పే ఆ పదాలు సరిగ్గా పలకడం, ఆడేదో ఈ మధ్యన ఎన్ని సెక్స్ స్కాండల్ గురించి చెప్పారు. డబ్బులు కావాలి ఏదో విధంగా వంటలు చేసుకునే అమ్మాయే నెలకి డెబ్బై ఎనభై లక్షలు సంపాదిస్తుందంటే ఇది ఇది ఎక్కువైపోయింది. నిజంగా ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం అక్కడ ఒక రిఫర్మేషన్ రావాలని చేసేవాళ్ళు లేరు. అందుకనే yogi ఆదిత్యనాథ్ లాంటి వ్యక్తి he must become a prime minister. ఆయన అయిపోతుంది. modi గారి లాగా సాఫ్ట్గా ఉంటూ కొన్ని కొన్ని చేయొచ్చు, చేస్తున్నారని bjp సెల్ వాళ్ళు చెప్తున్నారు ఎక్కువ. ఎందుకంటే అక్కడ అతను బదనాం అయిపోయాడు కాబట్టి రాహుల్ గాంధీ ఖాన్ ఖాన్ గ్రిస్ అన్నారు కాబట్టి, ఖాన్ గ్రిస్ అంటే ముస్లిం గ్రిస్ అని, అది ముస్లిం పార్టీ అని ముద్ర వేస్తారు. అది నిజమో కాదు నాకు తెలియదు కానీ ఖాన్ గ్రెస్ అన్నారు అనమాట. So whatever it is, అతను ముందు లేజీగా ఉండేవాడు, అతను నిబద్ధత లేదు. తర్వాత మెల్లిగా నిద్రలేసి ఇప్పుడు ఒక లవర్ని పెట్టుకుని ఇప్పుడు ఒక మనిషిగా, లవర్లు ఎప్పుడు ఎఫైర్స్ ఎప్పుడో ఉన్నాయనికి, ఇప్పుడు కొత్తగా నేర్చుకుని ఇప్పుడే షెల్లోంచి నత్తలాగా షెల్లోంచి బయటకు వచ్చి ఇప్పుడు అతను నీతులు మాట్లాడుతుంటే అదేదో దెయ్యాల వేదాలు వదిలేసిన టైంలో అయిపోయింది. అతనికి అది వాల్యూ లేకుండా పోయింది. కాంగ్రెస్లో కూడా ఓల్డ్ అయిపోయింది. కాంగ్రెస్ మూసేయమని చెప్పేసి పివి నరసింహరావు గారు అటల్ బిహారీ వాజ్పేయికి ఫోన్ చేసి చెప్పాడు, ఫినిష్ this అని. ఇది ఇంటలెక్చువల్, ఎందుకు చాలు ఓల్డ్ అయిపోయింది. బాగా ఓల్డ్గా ఉన్న ఒక బిల్డింగ్ ఎక్కువ వాడేసి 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 దాన్ని ఆలనా పాలనా చూడకపోతే పడిపోతుంది, బిల్డింగ్ పడిపోతుంది. That is what happening in many. ఇది అన్ని రోజులు కాకుండానే మన వాళ్ళు కట్టే కట్టడాలు పడిపోతున్నాయి. అందరూ ఫ్రాడే, నైంటీ పర్సెంట్ ఫ్రాడ్యులెంట్ బిల్డర్స్ ఇక్కడ.
So not only builders, India India చైనాలాగా అవ్వాలని ట్రై చేస్తుంటారు. నవ్వుకోవాలి, దేంతో నవ్వుకోవాలి నాకు తెలియట్లేదు. Within the gap, within the period of thirty to thirty five ఇయర్స్లో it has crossed U S and everywhere. It is the number one country. You can never imagine. India can never go close to even Palki Sharma Upadhyay అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి one of the best journalist today. ఆవిడ కూడా మనం చెప్తుంది నిన్న మొన్న, we cannot imagine that that India is going to become China. కానీ చాలా వరకు కొంత బాధ. ఎందుకు ఎందుకు ఎలా ఉంటుందంటే అనుమానం, ఇక్కడ యాటిట్యూడ్ మంచి కాదు. డబ్బులు సంపాదించుకోవడం అక్కడ పాడాడు, ఆడు కొడుకు ఎలా ఉన్నాడు, ఈడు కొడుకు ఎలా ఉన్నాడు, అంత నెపోటిజం అనమాట. సినిమా ఫీల్డ్లో నెపోటిజం తప్పు కాదు. ఒక ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ అవుతాడు, అదేవిధంగా యాక్టర్ కొడుకు యాక్టర్ అవడం తప్పులేదు. పాలిటిక్స్లో అలా కాదు. అండ్ ఆల్సో జడ్జ్ జస్టిస్ డిపార్ట్మెంట్లో కూడా అంతే. సుప్రీంకోర్టులో అక్కడ ఎక్కడ కూడా వాళ్ళ గ్రాండ్ ఫాదర్, వాళ్ళ ఫాదర్, అలాగే కొలోజియం అలాగే ఇస్తే అర్థం అవ్వట్లేదు. There are so many talented and committed to Indian ఇది అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వాళ్ళకి ఇవ్వాలి. ఇటువంటి కొన్ని కొన్ని మార్పులు రూట్స్ నుంచి సిస్టంలో మార్పులు వస్తే తప్పితే ఎలాగ వస్తే modi గారి టైం అయిపోయింది. ఎంత కాదనుకుంటే after seventy five eighty maybe ఇంకొక ఐదు సంవత్సరాలు చేస్తారు అంతే తప్పితే వాళ్ళ యొక్క పాత్రని వాళ్ళ యొక్క పొజిషన్ కాపాడుకోవడం తప్పితే ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడేవాడు ఒక్క yogi adithya. ఒక్కసారి చెప్పాడు ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది. అఖిలేష్ యాదవ్ పెద్ద దిగొచ్చిన వాళ్ళ చెప్పాడు, అక్కడ ఇలా అంటే రోడ్డు మీద వాళ్ళ పార్టీ వాడే చంపేసింది, వాళ్ళ పార్టీ వాడే ఇలా జరిగిందని చెప్తే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అది yogi adithya లెగిసి, ఓహో you really meant that fellow, ఎవరైతే కిల్ చేశారో వాళ్ళని లేపేయాలి అంతే కదా, ట్వంటీ ఫోర్ అవర్స్ లేపేశాడండి. Police can do anything. మరి ఎందుకు చేయరంటే కొన్ని కొన్ని కారణాల వల్ల చేయరు. పొలిటికల్గా ఆయన కూడా కొన్ని కొన్ని ప్రెషర్స్ ఉంటాయి. yogi adithyanath ఇప్పుడు ఇంకా అవన్నీ దాటిపోయాడు. ప్రెషర్స్ ఉన్నాయి కాబట్టి లాస్ట్ టైం అంత ఎక్కువ సీట్లు రాలేదు. ఓకే, అక్కడ మాయాదేవి మాయావతి లాంటి వాళ్ళు, అఖిలేష్ యాదవ్ వీళ్ళంతా కూడా నోరు మూసారు. yogi ఆదిత్యనాథే అతనికి పర్మనెంట్గా కానీ యూపీ అయితే ఈలోగా మరి ఏమైనా జరిగితే జరగవచ్చు, కానీ అతనే కానీ ఉండగలిగితే వీళ్ళు సెంటర్లో ఉండాలి. సెంటర్లో ఉన్నా కూడా అతను తప్పించారు, మళ్ళీ యూపీ మామూలుగా అంతకుముందు ఉన్న ముసుగు వేసుకొచ్చేస్తుంది. yogi ఆదిత్యనాథ్ ఉంటేనే, అటువంటి చీఫ్ మినిస్టర్ ఉంటేనే, అటువంటి ప్రైమ్ మినిస్టర్ ఉంటేనే india బాగుపడుతుంది. That means Yogi Adityanath indirectly స్వార్థం లేని dictator, not like Idi Amin, not like North Korea. ఒక విధంగా yogi yogi adithyanath డిక్టేటర్ కింద లెక్క, కానీ స్వార్థం లేని నిస్వార్థపరుడు. అందుకని అటువంటి వాడు prime minister or all chief minister. ఆయనలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని అయితే ఇక్కడ అసలు ప్రజల శ్రేయస్సు కోరేది లేదు అసలు. ఎందుకు తెలుగుదేశంలో ఎవడో అంతకుముందు మోసం చేసి జగన్ పార్టీ రెండు కలిసిపోయినట్టు ప్రతి ఇసుక దందాలో, లిక్కర్ దందాలో, బార్డర్స్లో మొత్తం కలిసిపోయారు. నేను డైరెక్ట్గా చూశాను మొన్న రాజమండ్రిలో. నాకు ఇద్దరు ఫ్రెండ్సే, కూటమిలో ఉన్నాడు bjp వాళ్ళు ఫ్రెండ్సే.
ఏమన్నా ఒక ఇష్యూ చెప్తుంటే ఎవరికి వాళ్ళు తప్పించుకుంటున్నారు అనమాట. అలా అయిపోయింది. ఇంకెక్కడ బాగుపడదు స్టేట్. ఇక్కడ ఒక్కటి చూసినా లోకేష్, చంద్రబాబు నాయుడు చట్టాపట్టాలు వేసుకుని ఎవరో వాళ్ళ యొక్క ఫేమస్ పెంచుకోవడం కోసం నేను గూగుల్ తెచ్చాను, అవి తెచ్చాను, ఎవరికి కావాలి అవన్నీ. తర్వాత అవన్నీ ముందు ప్రజల శ్రేయస్సు కోరాలి, ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నాడు. అదాని కోసం చేస్తారు అందరూ. modi గారికి కావాల్సిన పెట్టుబడిదారుడు కాబట్టి లోకేష్ గారు మరీ చేస్తారు. modi గారికి కావాల్సిన రేపు ఆయన సంపాదించుకోవచ్చు, పార్టీకి ఖర్చు పెట్టే వాళ్ళు కావాలి కదా, వాళ్ళు వీళ్ళే ఖర్చు పెడతారు. గుజరాతీ వాళ్ళే ఖర్చు పెడతారు, గుజరాతీ వాళ్ళే కావాలి. అవసరమైతే స్టీల్ ప్లాంట్ లాంటి ఇంకేమైనా ఉంటే అవన్నీ కూడా రాసేస్తారు. Yes, because they are the pillars for the B J P. నేను modi గారు అంటే ఒక్కడంటేనే ఇష్టం, ఏ పార్టీ అంటే కూడా నాకు ఇష్టం లేదు. తప్పు మంచి చేస్తే మంచి చేసి ఎక్కడ మంచి చేస్తారు? ఎక్కడ కైకలూరులో ఇలా జరుగుతుందని అమెరికా నుంచి ఒకటి నాకు పోస్ట్ పెట్టి, మీరు మీ ఊరు గురించి బాగు చేస్తారు కదా, నేను బాగు చేయట్లేదు, బాగు చేయమని ఆర్జిస్తున్నాం మిషనరీని, ఆఫీసర్లని. ఆఫీసర్లు మేము చేయలేమంటే పొలిటీషియన్, మేము కూడా చేయలేమంటే సోషల్ మీడియాలో పెడతాను, వీళ్ళ దగ్గరికి వెళ్తే ఇలాగ అన్నారని చెప్పేసి మాట్లాడుకుంటూ ఊరుకునే ప్రశ్న లేదు. అది ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కూడా వెళ్ళి చెప్తాను, లెటర్ ఇస్తాను. మీరు వెళ్ళే అనుకుంటున్నారేమో pawan kalyan, చంద్రబాబు నాయుడు, లోకేష్ అనుకుంటే కాదండి, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళ మాట కూడా వింటేనే మీకు నెక్స్ట్ మనుగడ ఉంటుంది. లేకపోతే ఇగ్నోరెన్స్ is bliss లాగా మనం మీకు తక్కువ సీట్లు రావడం కాదు. అయితే మళ్ళీ పది మందిని మనసులో పెట్టుకుని చేసేస్తే వెళ్ళిపోయే రోజులు కాదు. ప్రశ్నించాలి, ప్రశ్నించాలి అన్నాడు కదా మరి ఎవరు, pawan kalyan. ప్రశ్నించి మరి కందుకూరులో జరుగుతుంది ప్రశ్నించడం. ఇటువంటి బోల్డ్ చోట్ల ఎలక్షన్ ముందు జగన్, అతను, pawan kalyan అందరూ ఎవరో అమ్మాయికి హాస్టల్లో ఊరేసిపోయినట్టుగా రేప్ చేసి అలా చిత్రీకరించారు కర్నూలులో. ఎక్కడ అవి చేస్తాం ఇది చేస్తాం అన్నారు. ఎక్కడ చేసేది? ఎవడో చేయలేదు. చేయటం ఏముంది, వాళ్ళ మాట సిస్టమ్ కూడా వినదు. ఆడే పొలిటికల్ బ్యాక్ బ్యాక్ డోర్ నుంచి వస్తాడు. అయినా కూడా వీళ్ళు నిబద్ధతతో చెయ్యాలి. ఏంటంటే వాళ్ళకి న్యాయం చేయమంటే వాళ్ళ అమ్మా నాన్నలకి వెళ్ళి ఇలా హౌస్ అరెస్ట్ చేశారట. ఇది పెద్ద జోకు. వాళ్ళు ఒక ఐదారు సంవత్సరాలు ఇంకా ఫైట్ చేస్తుంటే మేము న్యాయం చేస్తానన్నప్పుడు చేయలేదు కదా, స్టిల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి హౌస్ అరెస్ట్ చేశారట. ఆ modi గారు అక్కడికి వస్తారు కాబట్టి ఈ ఢిల్లీ డైరెక్ట్గా modi గారిని కలవాలని ట్రై చేస్తున్నట్టు విన్నారు. అంచేత ఎవరైతే ఎవరు బా డాటర్ అయితే రేప్ చేసి చచ్చిపో చంపబడిందో ఆ ఫ్యామిలీ న్యాయం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళని పొద్దున్న లేచేటప్పటికి పోలీసులు ఉన్నారు అక్కడ. The same thing with here in Congress also, Konda Surekha ఇంట్లో కూడా. సో ఎక్కడికక్కడ నోరు మూసేసే కార్యక్రమాలు తప్పితే న్యాయం చేసేది ఒక్కడు కూడా ఒక్క yogi adithyanath తప్పితే. I wish, I pray God, yogi adithyanath లాంటి వాళ్ళే india కి correct.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors.
We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.